Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక పాట పాడుకుందాము. సందేహింపకలేశమైన యేసుని వాగ్దానముల్, సందేహింపక లేశమైన యేసుని వాగ్దానముల్, ముందంజ వేసి నిరాశ వీడి, ముందంజ వేసి నిరాశ వీడి ప్రభుపై నమ్మికయుంచుడి, ప్రభుపై నమ్మికయుంచుడి. లేచిరండి విశ్వాసులార, యోర్దాను నదిని దాటను, విడచిపెట్టుడి మిశ్రాయం సుఖ విలాస మాయలన్, విడచిపెట్టుడి మిశ్రాయం సుఖ విలాస మాయలన్. ఈనాటి వాగ్దాన వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మూడవ వచనం. నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉందువు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరి, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వచనము యెషయా ప్రవక్త ప్రవచనము ఇస్రాయేల్ ప్రజల గురించి. ఈ అధ్యాయంలో పన్నెండు వచనాలు ఉన్నాయి. ఈ అధ్యాయ సారాంశము దేవుని ప్రజల రూపాంతరత ఈ అధ్యాయంలో కొనసాగుతుంది. తమ దేవుని సహాయంతో వీరు అవమానం నుండి మహిమకు ఎదుగుతారు. ఈ యొక్క అధ్యాయంలో విశేషణం ఏమిటంటే, భవిష్యత్తులో ఇశ్రాయేలు పొందబో ఔన్నత్యాన్ని కిరీటంతో పోల్చడం. ఇస్రాయేల్ గురించి మొదటి వచనంలో ప్రవక్త ఇలాగున తెలియజేసినటువంటి మాటలు: సీయోను నీతి సూర్యకాంతం వలె కనబడవలెను, రక్షణ దీపము వెలిగించు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను అని దేవుడు సెలవిచ్చినట్లుగా యెషయా ప్రవక్త చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మూడు వాగ్దానాలను మనం చూస్తాం. ఒకటి, జనములు నీ నీతిని కనుగొనును. రెండు, రాజులు నీ మహిమను చూతురు. మూడు, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువని చేసినటువంటి వాగ్దానాలు మూడు ముచ్చటగా ఉన్నాయి. నేడు ఈ వాగ్దానాలు ఇశ్రాయేల్ ప్రజల పట్ల నెరవేరినాయి. ఒకప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు అన్య దేశాలలో అలమటించారు. బహుభయంకరమైనటువంటి బానిస జీవితాలు జీవించారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో, డెబ్బై సంవత్సరాలు అష్షూరు చెర అంటారు. ఈ విధంగా ఇశ్రాయేల్ ప్రజలు తమ స్వదేశాన్ని వదిలి అన్య దేశాలలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులను ఎదుర్కొన్నారు. తిరిగి దేవుడు వారికి వారి స్వస్థలానికి తీసుకొచ్చే పదక్రమంలో దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఇప్పుడు మనం యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయంలో మనం చూశాం. అది వారి జీవితంలో నెరవేరింది. నేడు ఇశ్రాయేల్ ప్రజలు ప్రపంచ స్థాయిలో అన్ని రంగాలలో అభివృద్ధిని సాధించడమే కాకుండా ప్రపంచానికే వారి యొక్క విజ్ఞానము, వారి యొక్క తెలివితేటలు సవాళ్ళు విసురుతున్నాయి. రాజకీయంగా కూడా ఎదురులేని రాజ్య పరిపాలన, విజయాలు, వారి పరంపర ప్రపంచమంతా కూడా ముక్కు మీద వేలేసుకొని చూస్తూ ఉన్నాయి ఇస్రాయేల్ వైపు. ఇది దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్పే కదా. కనుక దేవుడు మాట తప్పేవాడు కాడు, వాగ్దానం చేసి నెరవేర్చకుండా ఉండే దేవుడు కాడు. అబ్రహాం పట్ల అలాగే నెరవేర్చాడు, ఇస్రాయేల్ ప్రజల పట్ల అలాగే నెరవేర్చాడు. నేడు నీకు నాకు దేవుడిచ్చేటువంటి వాగ్దానం కూడా నెరవేరుస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మనం కూడా ఇస్రాయేల్ ప్రజల వలనే దేవునికి ఇష్టలైనటువంటి బిడ్డలంగా జీవించినట్లయితే దేవుడు మనకు వాగ్దానాలు ఇచ్చి వాగ్దానాల్ని నెరవేర్చేవాడుగా ఉన్నాడు, మనల్ని దీవించేవాడుగా ఉన్నాడు. ఒక మాట దేవుని వాగ్దానాలలో ఒకటి ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. దీని అర్థం, దేవుడు నీకు వాగ్దానం చేస్తే ఈ లోకంలో నిన్ను గొప్ప వ్యక్తిగా ఆయన నిలబెడతాడు. గనక దేవునికి ఇష్టమై ఈ లోకంలో జీవిస్తూ సాగిపోవడానికి ప్రభువు మనకు కృప అనుగ్రహించి నడిపించునుగాక. దేవుడు మనకిచ్చే వాగ్దానాలన్నీ నెరవేర్పుకై మనము ప్రార్థనతో విశ్వాసంతో కొనసాగుదుముగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. నాయన, అలనాడు ఇశ్రాయేల్ ప్రజల పట్ల మీరు చూపిన కనికరము జాలిని బట్టి, మీరు ఇచ్చిన వాగ్దానాలను బట్టి వందనాలు. వాగ్దానాల నెరవేర్పును మేము చూస్తున్నాం. ప్రభువా, మేము కూడా నీ బిడ్డలంగా నువ్వు పేరు పెట్టి పిలిచినటువంటి వారంగా ఉన్నాం. మమ్మల్ని కూడా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించే వాడవుగా ఉన్నావు. కనుక నాయన, నీవు మాకు ఇచ్చినటువంటి వాగ్దానాలని నెరవేర్చమని, మమ్మల్ని ఈ లోకంలో నీ బిడ్డలుగా ఉన్నతమైన దశలో ప్రభా మీరు మమ్మల్ని నిలపమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord.